మా యొక్క ఊరు మన ఉమ్మడి పాలమూరు జిల్లా అయినటువంటి కోడేరు మండలం నాగులపల్లి గ్రామం. నేను ఈ యొక్క చిత్రాన్ని తీశాను. ఈ మన పాలమూరులోనే ఎందుకు పెట్టాలనుకున్నానంటే, ఇది ఒకప్పుడు మన ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటిది, ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది. సో ఈ యొక్క సినిమా రంగం కూడా మన పాలమూరు జిల్లా నుంచి ప్రతి ఒక్క ప్లేస్ నుంచి ఎంతో వందల మంది, రెండు వందల మంది నుంచి ఇంకా ఎక్కువగా కళాకారులు ప్లస్ ప్రొడ్యూసర్సు అందరు సినిమా వాళ్ళు కూడా ఇక్కడ నుంచి రావాలి. కాబట్టి మన యొక్క స్వస్థలమైనటువంటి నా యొక్క స్వస్థలమైనటువంటి ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఇక్కడ నుంచే ప్రమోషన్స్ స్టార్ట్ చేద్దామన్నటువంటిది నాకు సంకల్పించుకుని ఇక్కడ నుంచే మొదలు పెడుతున్నాను. దీనికి గాను మన మొట్టమొదటిగా మన పాత్రికేయ మిత్రులు ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి మన యొక్క ఈ ఈ యొక్క సినిమా ప్రమోషన్ గురించి ప్రెస్ మీట్కి వచ్చినందుకు మీ అందరికీ కూడా, పత్రికా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మమ్మల్ని బాగా ఇక్కడి నుంచే ఎంకరేజ్ చేయాలని. ప్లస్ ఈ యొక్క మూవీ ఏంటంటే చంద్రేశ్వర, ఇది శివునికి సంబంధించినటువంటి మూవీ. ఇది దీని ఆర్కియాలజికల్ బ్యాక్డ్రాప్ సస్పెన్స్ థ్రిల్లర్ ఉంది. చాలా అద్భుతంగా వచ్చింది. ఇందులో సాంగ్స్ కూడా శివయ్య మీద తీశాము. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈశ్వర నా పరమేశ్వర అని మీకు అవి మీకు లింక్స్ ఇస్తాము. అదొకటి నమస్తే చిదంబరం అని. ఈ విధంగా అద్భుతంగా ఈ సినిమాని మన జీవి వర్ధన్ అనేటువంటి డైరెక్టర్ ద్వారా తెరకెక్కించడం జరిగింది. ఈ సినిమాని అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. మంచి లొకేషన్స్తో పాటుగా సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. కాబట్టి మన జిల్లా యొక్క పౌరులందరూ కూడా ఇక్కడ మన ఉమ్మడి పాలమూరు జిల్లా అన్ని ఏది నాగర్ కర్నూలు, గద్వాల, వనపర్తి అన్ని, ఎందుకంటే ఒకప్పుడు కలిసి ఉండే మనందరం. కాబట్టి అన్ని జిల్లాల నుంచి కూడా ఈ సినిమాని మొదటిగా బాగా ఆదరించి ప్రేక్షకులుగా బాగా అన్ని థియేటర్లలో రిలీజ్ చేస్తున్నాం. ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు, రేపు శుక్రవారం నాడు రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి ప్రమోషన్ మన ఈ యొక్క పాలమూరు గడ్డ మీద నుంచి, ఎందుకంటే ఈ పాలమూరు బిడ్డగా ఉన్నాను కాబట్టి మన గడ్డ మీద నుంచి ఈ ప్రమోషన్స్ చేద్దామని చాలా ఉత్సాహంతో, ఎంకరేజ్ తోటి మన మిత్రుడైనటువంటి మన మాకంటే ముందుగా మన సునామీ సుధాకర్ గారు మన పాలమూరు పౌరుషాన్ని నిలబెట్టాడు. మన సినిమా ఇండస్ట్రీ కానీ, బుల్లితెర కానీ, ఏ దేంట్లో కానీ ఇప్పుడు ప్రపంచమంతా కూడా గుర్తించదగినటువంటి నటుడు మన సునామీ సుధాకర్ గారు. సో ఆయనను ఆదర్శంగా తీసుకుని ఈ యొక్క సినిమాల్ని రంగంలోకి ఎంట్రీ కావడం జరిగింది. అలాగే ఈ సినిమాని అద్భుతంగా మీరు సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ ర శ్రీ శివబాలాజీ ఫిలిమ్స్ అని సంస్థని స్థాపించడం జరిగింది. ఇది మొట్టమొదటి సినిమా మన శివుడి మీదనే ఎందుకు తీశానంటే, మన జిల్లాలో అద్భుతమైనటువంటి శివ దేవాలయాలు ఉన్నాయి. సోమశిల ఉంది, అటువంటి అద్భుతమైన దేవాలయాలు ఉన్నప్పుడు కాబట్టి మొట్టమొదటిగా శివుడి మీదనే సినిమా తీద్దామని చెప్పి ఇది తీయడం జరిగింది. ఇది ఆర్కియాలజికల్ బ్యాక్డ్రాప్ ఉంటుంది. ఎందుకంటే మన సోమశిల టెంపుల్ కూడా ఒకప్పుడు శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు మొత్తం మునిగిపోయిండే, దాన్ని తీసుకొచ్చి పైన గడ్డ కట్టారు, తీసుకొచ్చి మళ్ళీ వేరే చోట దాన్ని నిర్మించడం జరిగింది. అలాగే ఈ సినిమాలో కూడా ఒక మునిగిపోయినటువంటి టెంపుల్ని బయటికి తీసేటువంటి క్రమంలో జరిగేటువంటి పరిణామాలు బాగా suspense and horror and thriller ఉన్నది. ఇందులో హీరో సురేష్ రవి గారు నటించారు, చాలా అద్భుతంగా నటించాడు ఆయన. ఆయన యొక్క పర్సనాలిటీ ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేయడం జరిగింది. సో ఆ సినిమా చాలా అద్భుతంగా వచ్చింది. తర్వాత హీరోయిన్ కూడా ఆశా వెంకట్ ఆర్కియాలజికల్ ఇంజనీర్గా దీంట్లో నటించారు. చాలా ప్రతి క్షణం కూడా ఉత్కంఠగా ఈ యొక్క సినిమా కొనసాగుతుంది. మీకు ట్రైలర్ కూడా బాగా చాలా అద్భుతంగా సోషల్ మీడియాలో బాగా రాణిస్తుంది, యూట్యూబ్లో. సో ఈ యొక్క సినిమాని మీరు మన ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి అందరూ కూడా ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా దీని సినిమాని సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నాం ఈ శుక్రవారం నాడు అది. కాబట్టి ఇలాంటివి ఎంతోమంది మన జిల్లా నుంచి ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ కళాకారులు చాలామంది వచ్చి మన యొక్క పాలమూరు యొక్క వైభవాన్ని, అద్భుతాన్ని, ఎన్నో షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళందరి కృషి వల్ల అనుకోండి సోమశిల కానీ ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయినాయి. మొన్న మా మిత్రుడు ఒక సినిమా మొత్తం అక్కడే షూటింగ్ చేశాడు. సో మన జిల్లా వైభవాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం చూపించాల్సిన బాధ్యత మన జిల్లా పౌరునిగా మన మీద ఉంది. మన జిల్లా యొక్క రుణాన్ని తీర్చుకోవాలి మన ఉమ్మడి పాలమూరు జిల్లాది. కాబట్టి ప్రతి జిల్లా పౌరులందరూ కూడా మన వాళ్ళు ఈ సినిమాను చూసి బాగా ఎంకరేజ్ చేయండి. మరి మా బ్యానర్లో నెక్స్ట్ మన పాలమూరు జిల్లా పులి అయినటువంటి మన సునామ సుధాకర్ అన్నతోటి ప్రధాన పాత్రలో ఒక సినిమాని చేయబోతున్నాం. విత్ ఇన్ the one మంత్లో అనౌన్స్ చేసి ఇక్కడ నుంచే మన జిల్లా నుంచే ఆ యొక్క సినిమా షూటింగ్ ప్రారంభిస్తాం. చాలా బాగా ఉంటుంది. సార్ది కూడా ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ సినిమా అయిపోయి రిలీజ్ అయిపోయిన with in the fifteen days లోపల నెక్స్ట్ వన్ మంత్ లోపల షూటింగ్కి వెళ్ళిపోతున్నాం. సో కాబట్టి ఈ సినిమాని మీరందరూ కూడా మన పాత్రికేయ మిత్రులు, మా మన జిల్లా వాస్తవులు అని చెప్పేసి మీరందరూ కూడా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. ఇలా మమ్మల్ని ప్రోత్సహిస్తూ పోతుంటే మేము కూడా సినిమాలు తీస్తూ ఉంటాం. మన యొక్క జిల్లా యొక్క నలు దిశలా ఆల్రెడీ వ్యాపించింది, ఇంకా ఎక్కువ వ్యాపించేట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
అందరు మీరు అందరు బాగుండాలండి. మన పాలమూరులో సో మా డాక్టర్ రవీంద్రచారి గారు పాలమూరు ముద్దుబిడ్డ, కోడేరు, కొల్లాపూర్ దగ్గర కోడేరు అంతే కదండి, కొల్లాపూర్ దగ్గర కోడేరు ఆ గ్రామం నుంచి వచ్చిన చాలా కష్టపడ్డాడు. అంటే ఒక పాతాళ భైరవి, బాలనాగమ్మ, భక్త తుకారం అప్పటి నుంచి వచ్చిన వ్యక్తి ఆయన. అంటే సీనియర్ చెప్తున్నాను, అంత సీనియర్ అని చెప్తున్నాను. అలాంటి వ్యక్తి నా ఇంకా మనం మామూలుగా ప్రతి మనిషికి ఇక్కడ నుంచి పాలమూరు జిల్లా నుంచి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు, హైదరాబాద్కి వెళ్ళిన వారు ఎన్నో రకాలుగా బిజినెస్లు కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, తర్వాత తర్వాత డబ్బు సంపాదించే వ్యాపకంలో చాలామంది బయటికి వెళ్ళిపోయారు. అలాగే అలా పొట్ట చేతన పట్టుకొని వెళ్ళిపోయిన వారు మా డాక్టర్ రవీంద్రచారి గారు. అదృష్టం బాగుండి ఆయనకు మంచి నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాడు కాబట్టి డిపార్ట్మెంట్లో బాగా ఎదిగాడు. ఆయన చేసుకున్న డిపార్ట్మెంట్ ఎదిగి కొన్ని డబ్బులు సంపాదించుకున్నాడు. దాంతోపాటు ఆయనకు ఒక కోరిక ఏంటంటే మూవీస్ చేయాలని కోరిక ఉంది, సినిమాలు చేయాలి చెప్పేసి ఫస్ట్ మూవీ ఏంటంటే కన్నడ మూవీ. అందులో చెన్నైలో మూవీ చూడడం జరిగింది. ఆ మూవీ బాగా నచ్చి దీన్ని డబ్బింగ్ డబ్బింగ్ హక్కులు తీసుకొని మన తెలుగులో డబ్ చేసి మన తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం ఏంటంటే పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి అందుకే ఇక్కడ నుంచి సెంటిమెంట్గా ఇక్కడ నుంచి ఆయన ఇక్కడ రావడం జరిగింది. అయితే మనందరం కలిసి ఎంకరేజ్ చేయాలి. ఆ ఎంకరేజ్ ఉద్దేశంతో మేమందరం వచ్చాము. నేను, అలాగే మా డైరెక్టర్ గారు ఈశ్వర్ గారు, అలాగే ఈ అమ్మాయి దియ గారు, అలాగే కో ప్రొడ్యూసర్ గారు, అలాగే మహేష్ గారు, మేమందరం వచ్చి ఈ సినిమాని ఎలాగైనా పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అది కూడా ట్వంటీ సెవెంత్ రోజు రిలీజ్ అవుతుంది. మన మంచు విష్ణు గారి మూవీ కన్నప్ప మూవీ కూడా అప్పుడు రిలీజ్ అవుతుంది కాబట్టి అది మాకు కూడా బాగా కలిసి వచ్చినట్టు అనిపించింది. మరి దేవుడు సంకల్పం అనుకుంటాను. మూవీ మాత్రం చాలా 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 బాగుంది. మేము అందరం కలిసి చూసాం మూవీ. అందులో శివుని సాంగ్ మాత్రం చాలా అద్భుతం అండి. మామూలు ప్రతి మనిషికి శివుడు అంటే మామూలు సెంటిమెంట్ ఉంటుంది చాలామందికి, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. కానీ శివుడు మాత్రం చాలామందికి ఇష్టం. అలాంటి ఇందులో మాత్రం శివుని సాంగ్స్ అయితే పూనకాలు వస్తాయి థియేటర్లో, అలాంటి సాంగ్ ఇది. తర్వాత లవ్ సాంగ్ ఉంది ఒకటి, అఖిల అఖిల అని ఒక పాట ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ పాట. నేను దానికి ఫ్యాన్ అయిపోయాను. ఆ మూవీ మా ఈ ఈ మూవీ హీరో హీరోయిన్లు పాపం వీళ్ళు వేరే షూటింగ్ వల్ల అంటే బాగా బిజీ అయిపోయారు. ఆ షూటింగ్ వల్ల ఇక్కడ రాలేకపోయారు. లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చితే ఇంకా బాగుండేది. ఇంకా మాకు మనకేంటంటే ఒక ఏమంటారు కలర్ఫుల్గా ఉండేది ప్రో ప్రోగ్రామ్. వాళ్ళు మిస్ అయిపోయారు. Okay, no problem. మేము మేమందరం కలిసి ఈ మూవీని ఎలాగైనా పబ్లిక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే మూవీ చేయడం గొప్పతనం కాదండి, మూవీ తీయడం గొప్పతనం కాదు, దాన్ని ప్రమోషన్ ప్రమోషన్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. పబ్లిక్లో తీసుకెళ్తేనే. సో ఇప్పుడు పాలమూరులో మామూలుగా ఈ సినిమా ట్వంటీ సెవెంత్ రోజు రిలీజ్ అవుతుంది. తప్పకుండా పాలమూరులో ఉన్న వాళ్ళందరూ, అలాగే మన నారాయణపేట జిల్లా, నాగర్కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, గద్వాల జిల్లా, ఇలా టోటల్గా ఇక్కడ పాలమూరు హెడ్ క్వార్టర్ కాబట్టి, ఒకప్పుడు హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది ఇక్కడ నుంచి మేము ఎందుకు పెట్టామంటే అందరికీ వెళ్తుందని మీ ప్రెస్ ద్వారా మేము మనవి చేసుకుంటున్నాం. మీరంతా ఎంకరేజ్ చేయండి. ఒక్కసారి మా రవీంద్రచారి గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయన ఇంకా ఈ ఫ్యూచర్లో ఎన్నో సినిమాలు చేయాలి. పాలమూరు జిల్లాలో చాలామంది కళాకారులు ఉన్నారు, మరుగున పడిన కళాకారులు చాలామంది ఉన్నారు, ఆకలి మీద ఉన్నారు కళాకారులు. వాళ్ళందరినీ బయటికి తీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక చ ఒక చక్కటి ఏమంటారు ఫ్యూచర్లో ఒక ఒక అద్భుతంగా రాణించ రాణించాలి, కళాకారులను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన రవీంద్రచారి గారు బిగి నడుం బిగించాడు. తప్పకుండా ఆయన ఎంకరేజ్ చేస్తే పాలమూరు జిల్లా కళాకారులు కానివ్వండి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న వనరులు కానీ, ఇక్కడ ఉన్న లొకేషన్స్ కానీ అద్భుతంగా బయటకు వస్తాయి. పాటల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, అలాగే మనుషుల ద్వారా కానీ అందరూ కలిసి మనందరం ఫ్యూచర్లో ఎన్నో విజయాలు సాధించాలి ఇక్కడ నుంచి. సో అందరు కలిసి మనం ఈ సినిమాని చంద్రేశ్వర మూవీని తప్పకుండా మీరందరూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రేశ్వర, అదృశ్య ఖడ్గం.
మూవీస్లో హీరోయిన్గా చేస్తున్నాను. సో ఇక్కడికి మా సార్ని సపోర్ట్ చేయడానికి వచ్చాం. అండ్ సార్ ఏంటంటే ఒక చాలా మంచి మూవీ, ఒక శివు శివుని గురించి మూవీ తీయడం చాలా అద్భుతం. అది ఎట్లా అంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు, అలాంటిది ఈయనకి చీమ కుట్టింది. సో అందుకే శివుడు సినిమా తీశారు. సో చాలా అద్భుతంగా వచ్చింది. సాంగ్స్ కూడా చాలా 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 బాగున్నాయి, వినడానికి కానీ పాడుకోవడానికి కానీ చాలా అద్భుతంగా వచ్చాయండి. సో ఇక్కడ ఈయన ఊరి నుంచే మీరు సపోర్ట్ చేసి ఇక్కడి నుంచి ఇంకా ఎంతోమంది ఆర్టిస్టులు రావచ్చు. ప్రొడ్యూసర్ గారికి మనం సపోర్ట్ చేస్తే, ప్రొడ్యూసర్ గారికి కానీ డైరెక్టర్స్ కానీ సపోర్ట్ చేస్తే, సునామీ సుధాకర్ సార్ ఉన్నారు, అట్లా అట్లాంటి మంది చాలామంది ఉంటారు ఇక్కడ మీ జిల్లాలో కూడా. అలాంటి వాళ్ళకి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఈ విషయం అందరికీ తెలిస్తే. ఆ ఉద్దేశం మీద ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you, thank you so much అండి.
పాత్రికేయ మిత్రులకి ముందుగా మా రవీంద్రచారి గారు సార్కి సపోర్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము.
గట్టిగా మాట్లాడు.
సో మొదటిగా చెప్పాల్సింది ఏంటంటే, సార్ మా ఊరు మా పాలమూరు జిల్లా నుంచి ముందు ఇక్కడి నుంచే ఈ ప్రచారం అనేది స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పారు. సో ఆయనకి సపోర్ట్ చేస్తూ మేమందరం ఇక్కడికి బయలుదేరి వచ్చాము. సో ఆయన ముందుగా చెప్పింది ఏంటంటే, మేము ఈ ఊరు ఆయనకి హిందూ భావాలు చాలా కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన. సో శివుడి మీద సినిమా తీసుకున్న కారణం కూడా అదే. ఈ టైటిల్ దగ్గర నుంచే కదా ఆయన ఒక సాంగ్ కూడా రాసి పాడించడం అనేది జరిగింది, శివ శివ అనే సాంగ్. అది చాలా బాగా వెళ్ళింది. ఇంకా మీరు ఇందాక అడిగినట్టుగా డ్యూయట్ సాంగ్ కూడా ఒకటి ఉంది, అఖిల అఖిల అనే సాంగ్. అదైతే ఇప్పుడు దాకా ట్వంటీ ల్యాక్స్ మెంబర్స్ దాకా రీచ్ అయింది ఇన్స్టాగ్రామ్లో, నిన్ననే మేము చూసాము. సో బాగా వెళ్తుంది. సో ఈ ముఖ్య కారణం చంద్రేశ్వర అదృశ్య ఖడ్గం, మరుగున పడిపోయిన ఆలయాల గురించి వాటి గురించి బయటికి తీసే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి. సో ఈ మధ్యన చూస్తున్నాం అక్కడక్కడ మనకి మొఘల్స్ కానీ ఆ టైంలో వచ్చిన వాళ్ళ వల్ల కూలిపోయిన గుడులు కింద శిథిలాస్తం అయిపోయి చాలా గుళ్ళు అన్నీ అలా ఉండిపోయినాయి. సో ఆ కైండ్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ జరిగే ఒక సస్పెన్స్ మధ్యలో జరిగే కథ. సో అది ఆయనకి బాగా నచ్చి ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలి ఎట్లా అయినా అని చెప్పి ఈ సినిమాని చేయడం జరిగింది. ఇది ట్వంటీ సెవెంత్ రోజున రిలీజ్ కాబోతుంది. ఆ రోజు కన్నప్ప కూడా రిలీజ్ అవుతుంది. నాకు తెలిసి శివుడాజ్ఞ ఆ రోజు ఎక్కువ ఉన్నట్టుంది. సో అన్ని శివుడి సినిమాలు ఆ రోజు రిలీజ్ అవుతున్నాయి. అలాగే మా సినిమా చంద్రేశ్వర కూడా సార్కి సపోర్ట్ చేయడానికి వచ్చాం కాబట్టి ఆయనకు కూడా ఆల్ the best చెప్తున్నాము.
మీడియా ఏదైనా నాకు ఈ బిల్డింగ్ కూడా చాలా సెంటిమెంట్, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పక్కనే టెంట్ వేసి చాలా సంవత్సరాల పాటు కూర్చున్నాను, అది కూడా చేశాను. సో నాది ఇక్కడే గన్పూర్, ఇక్కడ కాలేజీ కూడా చేశాను. మెల్లమెల్లగా అలా హైదరాబాద్ వెళ్ళేసి సినిమా రంగం మీద నేను ఉద్యోగం చేస్తున్నా, సినిమా రంగం మీద కొంచెం అవగాహన లేదంటే అట్రాక్ట్ అయిపోయి మన ప్రొడ్యూసర్ గారు ఆ సార్కు, ఆ తర్వాత మన సుధాకర్ సార్కు బాగా చేశారు. మేము కో ప్రొడ్యూసర్గా చేస్తున్నాను ఈ సినిమాకి చేశాను. ఈ సినిమా ఎలా ఉంటుందంటే ఒక హిస్టారికల్ ఫ్యాంటసీ, సస్పెన్స్, థ్రిల్లర్ అన్నీ ఏది లేకుండా అన్ని రంగాలుగా అన్నిట్లో ఉంటుంది. Every minute watch and watch, next ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్టే ఉంటుంది. గూస్ బంప్స్ వస్తాయి పాటలు చూసినా ఏది చూసినా. మన ఏంటంటే అదే సార్ వాళ్ళు చెప్పినట్టు హిస్టారికల్గా ఉంటుంది. మన టెంపుల్ మరుగున పడిపోయింది, ఎలా ఉంటుంది, అది వెలికి తీసి ఆర్కియాలజీ వాళ్ళు తీస్తుంటే వాళ్ళకి ఎదురైన సమస్యలు ఏంటి, దాన్ని హీరో ఎలా సాల్వ్ చేస్తాడు ఏంటనేది దీనిపైన ఉంటుంది. ఎవ్రీ మినిట్ బాగుంటుంది. ఈ నెల ట్వంటీ సెవెన్కి మేము రిలీజ్ చేస్తున్నాం, అందరూ చూడండి. మన మహబూబ్ నగర్లో ఏబిడిలో కూడా మన మూవీ షో ఉంటుంది. ప్రతి ఒక్కరు మన జిల్లాకు సంబంధించిన వాళ్ళు కానీ అందరు చూస్తున్న ప్రతి ఒక్కరు, మీడియా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకు రావాలి, ఆదరించాలి, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఇలాంటి సినిమాలు మేము మన మన జిల్లా నుంచి కానీ కళాకారులు కూడా రావాలి. అందరూ ఎవరో ఇంట్లో కూర్చోకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో వాళ్ళ టాలెంట్ అనేది కూడా చూపించాలి, రావాలి. మన వాళ్ళు కూడా రావట్లేదు, మన జిల్లా నుంచి కూడా చాలామంది వచ్చే వాళ్ళకి ఏం ఎంకరేజ్మెంట్ ఏం తక్కువ ఏమి ఉండదు, ఎవరెవరు చేస్తుంటారు రావాలి. మన సినిమాని బాగా ఆదరించాలి.